Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Pawan కులం కార్డుకే ఫిక్స్ అయ్యారా? జనసేన అధ్యక్షుడు deputy cm pawan kalyan ధైర్యం ఏంటో అర్థం కాదు. ఒకప్పుడు కుటుంబ పాలన గురించి పవన్ ఘాటు విమర్శలు చేశారు. రాష్ట్రాన్ని వైఎస్ఆర్, chandrababu naidu కుటుంబాలు మాత్రమే పాలించాలా? అతి తక్కువ జనాభా కలిగిన ఆ రెండు కులాలకు చెందిన నాయకులు మిగిలిన సామాజిక వర్గాలపై రాజకీయ పెత్తనం చేయడం ఏందని ఆయన ప్రశ్నించిన సందర్భాలు లేకపోలేదు. ప్రతిపక్ష నాయకుడిగా పవన్ మాటలు విద్యావంతులు, మేధావుల్ని ఆకర్షించాయి. కానీ అధికారంలోకి వచ్చిన తరువాత ఆయనలో రెండో మనిషిని చూస్తున్నామన్న విమర్శ వెల్లువెత్తుతోంది. సొంత అన్న nagababuకు ఎమ్మెల్సీతో పాటు కేబినెట్లోకి తీసుకునేలా సీఎం చంద్రబాబును ఒప్పించారు. chandrababu cabinet లో ఇప్పటికే ఒక మంత్రి పదవి nagababu కోసం ఖాళీగా ఉంచారు. ఇక nagababu ఎమ్మెల్సీ కావడమే ఆలస్యం, nagababu మంత్రి కావడం ఖాయమైంది. దీంతో జనసేన నుంచి నలుగురు మంత్రులు chandrababu cabinet లో ఉన్నట్టవుతుంది. వీళ్లలో nadendla manohar ఒక్కరే కమ్మ సామాజిక వర్గం, మిగిలిన ముగ్గురు పవన్ కళ్యాణ్, nagababu, కందుల దుర్గేష్ కాపు సామాజిక వర్గం. తద్వారా తనది కుల పార్టీ అనే ముద్ర వేయించుకోవడానికే పవన్ ఆసక్తి చూపుతున్నారనే అనుమానం కలుగుతోంది. రాజకీయాలలో ఇంత పచ్చిగా ఒక కులానికే అగ్రస్థానం కల్పించిన నాయకుడిగా పవన్ కళ్యాణ్ మిగులుతారు. ఆ మధ్య మందా కృష్ణమాదిగ జనసేన సామాజిక ఇంజనీరింగ్పై విమర్శలు గుప్పించారు. రాజకీయంగా పవన్ కళ్యాణ్ రానున్న రోజులలో తప్పక నిలదీతకు గురవుతారు. బహుశా ఆయన కూడా ఇదే కోరుకుంటున్నారేమో. తన కులానికి మాత్రమే ప్రాధాన్యం ఇస్తున్న సంకేతాలను బలంగా తీసుకువెళ్లి తద్వారా తన సామాజిక వర్గంలో మరింత బలపడాలని ఆయన ఆలోచిస్తున్నారనే విషయాన్ని కొట్టిపారేయలేం. అయినప్పటికీ ఏమాత్రం భయం లేకుండా పవన్ కళ్యాణ్ తన అన్నకు ఎమ్మెల్సీ, మంత్రి పదవులు ఇప్పించుకోవడం ద్వారా అయినప్పటికీ ఏమాత్రం భయం లేకుండా పవన్ కళ్యాణ్ తన అన్నకు ఎమ్మెల్సీ, మంత్రి పదవులు ఇప్పించుకోవడం ద్వారా ఎలాంటి సంకేతాలు పంపాలని అనుకుంటున్నారో ఆయనకే తెలియాలి. అవునన్నా కాదన్నా ఇతర సామాజిక వర్గాలలో ఆయనపై తప్పక వ్యతిరేకత ఏర్పడుతుంది. ఆ విషయం తెలియకనే పవన్ రాజకీయాలు చేస్తున్నారని అనుకోలేం. అయినప్పటికీ ఆయన రాజకీయ అడుగులు ముందుకే పడుతున్నాయంటే ఏమాత్రం భయపడడం లేదని అనుకోవాలేమో.